నిర్మలా, ఊరుకోమ్మా, అంతా నాకు అర్థమైంది. నువ్వేం బాధపడకు, అన్నిటిని నేను సరిదిద్దుతాను. ఆడదాన్ని ఏడిపించడం గొప్ప విషయం కాదండి.
మగవాడి మెడ నుంచి పెళ్లి చేయడం గొప్ప విషయమా?
ఏది ఎలా జరిగినా పెళ్లి పెళ్ళే.
ప్రేమ లేని పెళ్లి పేరుకు మాత్రమే పెళ్ళవుతుంది.
మనసు బాగోపోతే మగాళ్ళు సిగరెట్లు తగలేస్తారు, ఆవేశం వస్తే అరుస్తారు, కోపం వస్తే బయటికి పోతారు. ఆడదేం చేస్తుంది? ఏడుస్తూ కూర్చోవడం తప్ప. ఏది ఏమైనా నిర్మల మీకు తాళి కట్టిన భార్య.
తెలుసు, నా భార్య పెద్దరికం వహించి నాకు కట్టబెట్టిన భార్యని తెలుసు.
ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది. ఎన్నో ఆశలతో, కోరికలతో, కలలతో ఇంట్లో అడుగుపెట్టిన అమాయకురాలికి ప్రేమ అనురాగాలు అందించడం మీ బాధ్యత. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను.
కళ్యాణి, కళ్యాణి, అక్బర్, తొందరగా భోజనం వడ్డించు.
जी आया। आवारा हूँ ताररा, आवारा हूँ ताररा, या गर्दिश में भी आसमान का तारा हूँ। आ <laughs> अब कुछ नहीं साहब, बूजू है नाके साहब।
బూజు నీకా గోడలకా? వడ్డించు.
अन्नम में सुन्नम है साहब, सुन्नम में अन्नम है, अन्नम सुन्नम होता है। <laughs>
వెళ్ళి ముందు నీ బూజు దులుపుకో, అమ్మగారిని పంపించు, భోజనం వడ్డిస్తారు.
ये अच्छा है साहब।
రే రే అది ఇక్కడ పెట్టు.
ఇది కూడా అమ్మగారే చేస్తారు సాబ్.
పిచ్చోడు.
నిన్ను పిలవకపోయినా ఎవరిని పిలిచినా నువ్వే వెళ్తూ ఉండాలి. వెళ్ళు.
ఏమిటలా దిష్టి బొమ్మలా నిలబడ్డావు? అది చాలదేమో.
ఇంకా అసలు నీకు బుద్ధుందా? నేను భోజనం చేయడానికి వచ్చాను అనుకున్నావా, ఉప్పు మింగడానికి వచ్చాను అనుకున్నావా? నాకు బ్లడ్ ప్రెషర్ ఉందని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా తగలై అది కూడా తినేసి బాల్చి తినేసి నేను పైకి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు హాయిగా ఉండొచ్చు.
చచ్చా, ఏం మాట్లాడండి అవి? ఎందుకంత కోపం?
ఎందుక తగుదనమ్మా అలా తయారై వచ్చినందుకు. ఆవిడ చేసిన నిర్వాహకం ఏమిటో చూడు.
ఏదో తెలియక చేసింది, అక్కర్లేకపోతే పక్కకు తోసేచ్చుగా, ఎందుకంత గొడవ?
తమరు కాస్త లోపల ఇదే చేస్తారా?
వెళ్తుందిలేండి. నిర్మల, స్టవ్ మీద పాలు పెట్టాను, పొంగిపోకుండా చూడు. రాను రాను మీ కోపం చిరాకు ఎక్కువైపోతుంది.
దానికి కారణం ఎవరో నీకే బాగా తెలుసు అనుకుంటాను. ముడితో పాటు అడవులకు బయలుదేరిన సీతమ్మలాగా నాతో పాటు నువ్వెందుకు? అక్కడ పది మందిలోనూ ఈయన గారి రెండో భార్య నేనే అని పబ్లిసిటీ ఇచ్చుకోవడానిక? పిలవకుండా బయలుదేరడానికి సిగ్గుండాలి.
నేను మీకేం ద్రోహం చేశాను? ఏం అన్యాయం చేశాను? ఆయనకు నన్ను బలవంతాన కట్టుబెట్టి నా బ్రతుకు బండలు చేశారు.
ఈవిడ గారిని నా మీదకు ఆవిడ గారు ఎగదోస్తుంది అనుకుంటాను. ముందు తనకి చెప్పాలి బుద్ధి.
ఆఫీసులో ఆయనకి సెక్రటరీగా ఉన్న రోజుల్లోనే ఆనందంగా బ్రతికాను. ఇల్లాలిగా ఇంటికొచ్చి అనుక్షణం నరకం అనుభవిస్తున్నాను. ఈ చిత్రహింస భరిస్తూ బ్రతకడం కంటే చావడం మంచిదే. నిర్మలా, నిర్మలా, తలుపు తీయమ్మా, నా మాట విను.
నిర్మలా, నిర్మలా,
నిర్మలా, నిర్మలా, నిర్మలా, నిర్మలా, ఆగు, నా మాట విను, ఆగమ్మా. అయ్యో, మీ పంతానికి ప్రవర్తనకి ఒక ఆడపిల్ల అన్యాయం అయిపోవాలంటారా? అంతం కావాలంటారా? మాట్లాడే కానివ్వండి, మీ కళ్ళ ముందే ఉందిగా. ఆమెను చంపుకుంటారా బ్రతికించుకుంటారా మీ ఇష్టం.
బచ్చాగాడు మాది బేటీని షాదీ చేసుకోనన్నాడా? ఇంతకాలం ఉంటానని చెప్పి పాటలు పాడి ఆటలు పాడి ఇప్పుడు మోసం చేస్తాడు. తేల్చుకుంటా, వాడి అంతు తేల్చుకుంటాను.
సలాం అలైకుం అమ్మాజీ.
నమస్కారం. మీరు?
నాది పేరు అబ్దుల్ అలీ ఖాన్, నవాబ్ ఆఫ్ నర్సీపట్నం అంటారండి.
అంటే మీరు నూర్జహాన్ తండ్రా?
జీ హా. మీరు సొంత కొడుకులా చూసుకుంటున్న అక్బర్ షాదీ చేసుకుంటానని చెప్పిన నూర్జహాన్ తండ్రిని నేనే.
చాలా సంతోషం, రండి.
శుక్రియా.
ఏమిటిలా వచ్చారు?
నాది గుండెల్లో బాధని మీకు చెప్పుకోవాలని వచ్చాను అమ్మాజీ. అక్బర్ నా బేటీతో మొహబ్బత్ అన్నాడు, షాదీ అన్నాడు. నేను సరే అన్నాను. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు నేను షాదీ చేసుకోను అంటున్నాడు. ఎంత బతిమాలినా నహి అంటున్నాడు.
నిజంగానా? వాడికేం వచ్చింది? అక్బర్, ఒరే అక్బర్!
ఏంటమ్మగారు పిలిచారా?
ఏరా, నువ్వు నూర్జహాన్ పెళ్లి చేసుకున్నావా?
అవునమ్మా, నేను పెళ్లి చేసుకోను.
ఏరా, ఎందుకు చేసుకో?
ఎందుకైతేనే అమ్మగారు, నేను పెళ్లి చేసుకోను.
అంటే అమాయకమైన ఆడపిల్ల ప్రేమ పేరు చెప్పి ఆశ చూపించి ఆఖరి క్షణంలో చేసుకోనంటావా? అలా చేసుకోలేని వాడివి ఆ అమ్మాయికి మనసు ఎందుకు ఇచ్చావు, మాట ఎందుకు ఇచ్చావు, అసలు ఎందుకు ప్రేమించావురా?
మాది ఒక ప్రేమేనా అమ్మగారు? దేవదాసు పార్వతి, లైలా మజ్ను లాంటి వాళ్ళే విడిపోయారు. మాదేముంది?
అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పిల్లని పెళ్లి చేసుకోనంటావా?
చేసుకోనండి.
నేను చెప్పినా విన్నంటావా?
విన్నండి.
ఆ పిల్ల అన్యాయం అయిపోతే?
అయిపోనేమండి.
ఎంత తేలిగ్గా చెప్పేస్తారో దౌర్భాగ్యుడా. మనసిచ్చిన ఆడది అన్యాయం అయిపోయినా పర్వాలేదు అనుకుని నువ్వు ఒక మనిషివేనా? ఇంతకాలం నా పెంపకంలో పెరిగి నేను పెట్టిన తిండి తిని ఇంత నీచుడుగా తయారవుతావని నేను ఊహించాను. పోరా బయటికి, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు, పో.
అమ్మగారు, మీరు తొందరపడి ఆయన కొట్టారేమోనమ్మా.
ఏమిటి బేటీ నువ్వనేది? నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నానే మనిషిని.
నన్ను పెళ్లి చేసుకుని అనడానికి కారణం మోసం చేయాలనే ఉద్దేశంతో కాదు పితాజీ.
మరి ఎందుకు చేసుకోనన్నాడమ్మా?
మీ కారణంగానేనమ్మా.
ఏమిటి నువ్వు జహాన్ నువ్వు చెప్పేది?
అవునమ్మా, నాతో ఎప్పుడూ మా అమ్మగారికి బిడ్డ పుట్టాకే మనకి షాదీ జరుగుతుందనేవాడు. అంతవరకు తను చేసుకోకూడదని అల్లా తోడుగా అనుకున్నాడంట. మీకింకెప్పటికీ బిడ్డలు పుట్టరని తెలియడంతో తనకి జన్మలో పెళ్లి చేసుకోనని చెప్పాడు.
ఏమిటి నువ్వు చెప్పేది నిజమా? వాడు నా కోసం, నేను బిడ్డని కనడం కోసం?
అవునమ్మా, నేను చెప్పింది నిజం.
వాడు నా చేతులతో నేనే కొట్టాను. నా కారణంగా తన పెళ్లిని త్యాగం చేయడానికి సిద్ధపడి నా పిచ్చివాడిని నా చేతులతో కొట్టాను. నేనెంత పాపిష్టిదాన్ని. చూడమ్మా, వాణ్ణి పెళ్లి కొప్పించే బాధ్యత నాదే. మీ ఇద్దరు పెళ్లి జరిగేటట్టు నేను చూస్తాను. నా మాట నమ్ము.
శుక్రియా మాజీ, బహుత్ బహుత్ శుక్రియా.
క్రియమాజీ.
చల్ బేటీ.